తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల వేడి పతాక స్థాయికి చేరుకుంటోంది. ఎన్నికల్లో తమ అభ్యర్థుల గెలుపు కోసం రాజకీయ పార్టీలు వ్యూహాలు సిద్ధం సిద్ధం చేసుకుంటున్నారు. అందులో భాగంగానే ప్రచారాన్ని ముమ్మరం చేశాయి. ఇక ఎన్నికల నోటిఫికేషన్కు టైం దగ్గర పడుతుండటంతో పార్టీలు అగ్రనేతలు ప్రచార జోరు పెంచాయి. ఈ నేపథ్యంలో అనేక రూపాల్లో ప్రచారాలు నిర్వహిస్తున్నారు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, కాంగ్రెస్ అగ్రనాయకురాలు ప్రియాంక గాంధీలు ఈ వారంలో రాష్ట్ర పర్యటనలో భాగంగా బహిరంగ సభలు నిర్వహిస్తున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా పొలిటికల్ బ్యూరో చీఫ్ రామ్ అందిస్తారు.
ఎన్నికల వేడి స్టార్ట్ అయింది. ఇందులో భాగంగా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అధినేత ముఖ్యమంత్రి కేసీఆర్ రాష్ట్రంలో పలు నియోజకవర్గాల్లో భారీ బహిరంగ సభలు నిర్వహిస్తున్నారు. అచ్చంపేట, వనపర్తి, మునుగోడు నియోజకవర్గాల సభ జరిగే ప్రజా ఆశీర్వాద సభలలో పాల్గొని ప్రసంగిస్తారు. మరోవైపు రేపు ఉమ్మడి నల్గొండ జిల్లా సూర్యాపేట నియోజకవర్గంలో బీజేపీ అసెంబ్లీ ఎన్నికల సభ నిర్వహించింది. ఈ సభకి కేంద్ర హోంమంత్రి అమిత్ షా ముఖ్య అతిథిగా హాజరవుతున్నారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లు ఇప్పటికే రాష్ట్ర బీజేపీ నేతలు, జిల్లా బీజేపీ నేతలు దగ్గరుండి చూస్తున్నారు. ఈ నెల ముప్పై ఒకటవ తేదీన కొల్లాపూర్ అసెంబ్లీ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున విజయభేరి సభ మోగిస్తా ఉంది. ఈ సభకి ప్రియాంక గాంధీ హాజరవుతుందని చెప్పి ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ వర్గాలు చెప్తా ఉన్నాయి. అయితే ఓవైపు సభలు, సమావేశాలు, ర్యాలీలు చేస్తూనే తమ తమ అభ్యర్థుల గెలుపు కోసం హైదరాబాద్ వేదికగా అటు అన్ని రాష్ట్రాల అన్ని అన్ని పార్టీల రాష్ట్ర రాష్ట్ర నాయకులందరూ కూడా టెలికాన్ఫరెన్స్, వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఎప్పటికప్పుడు పరిస్థితులను పరిశీలిస్తూనే సభలు, సమావేశాలు నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా B R S party working president K T R ఇవాళ కూడా అసెంబ్లీ నియోజకవర్గ ఎన్నికల ఇన్ఛార్జీలు, అభ్యర్థులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించి ఎప్పటికప్పుడు పరిస్థితులను పరిశీలిస్తున్నారు. మరోవైపు బీజేపీ రాష్ట్ర నాయకత్వం ఇంకా రెండవ లిస్టు కసరత్తు పైనే ఇంకా లెక్క పెడతా ఉంది. ఇప్పటికే ఫస్ట్ లిస్టు ప్రకటించిన బీజేపీ రెండవ లిస్టుపై కసరత్తు చేస్తూ ఉంది. ఎందుకంటే కాంగ్రెస్లో టికెట్ రాని వాళ్ళు బీజేపీలోకి, బీజేపీలో టికెట్ రాని వాళ్ళు కాంగ్రెస్లోకి. నిన్న ఇవాళ జరిగిన కేంద్ర కాంగ్రెస్ పార్టీ ఎన్నికల కమిటీ సమావేశంలో రాష్ట్రం నుంచి ఉత్తమ్ కుమార్ రెడ్డి, రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్కలు పాల్గొన్నారు. అయితే మరోవైపు రేవంత్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి వీళ్ళందరినీ కూడా పలు నియోజకవర్గాల్లో పోటీ చేయాలని చెప్పి ముఖ్యంగా గజ్వెల్, కామారెడ్డి, సిరిసిల్ల, సిద్దిపేట ఈ నాలుగు నియోజకవర్గాల్లో కూడా పార్టీ సీనియర్లను దింపాలని చెప్పి హైకమాండ్ భావిస్తూ ఉంది. అందులో భాగంగానే కామారెడ్డి నుంచి రేవంత్ రెడ్డిని పోటీ చేపించే పనిలో అది అధిష్టానం మొగ్గు చూపుతుంది. మరోవైపు సిరిసిల్లలో ఉత్తమ్ కుమార్ రెడ్డి, సిద్దిపేటలో కోమటిరెడ్డి వెంకటరెడ్డితో పాటు ఇంకా కొంతమంది సీనియర్లను కూడా ఆయా నియోజకవర్గాల్లో దింపాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ భావిస్తూ ఉంది. ఏదేమైనా రాష్ట్రంలో వచ్చే సార్వత్రిక అసెంబ్లీ ఎన్నికల్లో నువ్వు గెలుపుపై భారీ ధీమా పెట్టుకున్న బీఆర్ఎస్ మూడవసారి హ్యాట్రిక్ సాధించాలని చెప్పి బీఆర్ఎస్ ధీమా పెట్టుకుంది. కాంగ్రెస్ తెలంగాణ ఇచ్చిన పార్టీగా రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిదిలో కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీకి అధికారం ఇచ్చారు. ఈసారి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ ధీమా పెట్టుకుంది. ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని చెప్పి ముందుకు పోతా ఉంది. అదేవిధంగా బీజేపీ, కాంగ్రెస్, బీజేపీలు రెండు ఓటేస్తే ప్రజా సంక్షేమం ఉండదు కాబట్టి ఆ రెండు పార్టీలకు ధీటుగా బీజేపీ పరిపాలిస్తుంది. కేంద్రంలో ప్రభుత్వం బీజేపీ ఉంది, మళ్ళీ వచ్చేది కూడా మోడీ ప్రభుత్వమే. కాబట్టి రాష్ట్రంలో సుపరిపాలన అందాలంటే, కుటుంబ పేదల సంక్షేమం జరగాలంటే బీజేపీ అధికారం రావాలని చెప్పి ఈరోజు బీజేపీ ఆలోచిస్తూ ఉంది. ముఖ్యంగా బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీల మధ్య రసవత్తరమైన ఎన్నికల పోరు నడుస్తూ ఉంది. బీఆర్ఎస్ మాత్రం మాకు అసలు ప్రతిపక్షాలు పోటీయే కాదు, ఖచ్చితంగా తొంభై ఐదు నుంచి నూట ఐదు సీట్ల వరకు మేము భారీ మెజార్టీతో మూడోసారి ముఖ్యమంత్రిగా హ్యాట్రిక్ సీఎం కేసీఆర్ అవుతారని చెప్పి బీఆర్ఎస్ ధీమా వ్యక్తం చేస్తూ ఉంది. మరోవైపు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్గా ఈసారి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలోకి వస్తూ ఉంది. బీఆర్ఎస్ పార్టీకి కేవలం ఇరవై నుంచి ముప్పై సీట్లు మాత్రమే వస్తాయని చెప్పి కూడా కాంగ్రెస్ చెప్తా ఉంది. ఇవన్నిటి కాదని బీజేపీ ఖచ్చితంగా అధికారంలోకి వస్తుందని చెప్పి బీజేపీ చెప్తా ఉంది. ఏదేమైనా కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీల రాజకీయ ఎన్నికల ప్రచార వేడి మొదలైందని చెప్పి అనుకోవాలి. నటరాజ్తో Ramulu, six TV news, Hyderabad.